నిత్యం రద్దీగా ఉండే tirupati ప్రధాన కూడలిలో విద్యుత్ అంతరాయంతో ట్రాఫిక్ సిగ్నల్స్ పనిచేయకపోవడంతో అటు స్థానికులు, యాత్రికులు తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నారు. ఇంతింతై వటుడింతై అన్న చందాన అభివృద్ధి చెందుతూ గ్రేటర్ తిరుపతిగా రూపాంతరం చెందుతున్న tirupati మహానగరంలో ట్రాఫిక్ సిగ్నల్స్ ప్రధాన పాత్ర పోషిస్తున్నాయనటంలో ఎటువంటి సందేహమూ లేదు. కానీ ఈ ట్రాఫిక్ సిగ్నల్స్ నిర్వహణ పూర్తిగా విద్యుత్ రంగంతో ముడిపడి ఉండటం, కొన్ని పరిస్థితులలో విద్యుత్ సరఫరా లేని సమయాలలో ఇవి పనిచేయకపోవటంతో అటు లక్షలాదిగా tirupati మహానగరానికి చేరుకుంటున్న భక్తులతో పాటు నగర స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఇటువంటి తరుణంలో ట్రాఫిక్ను నియంత్రించటం అటు అధికారులతో పాటు ట్రాఫిక్ సిబ్బందికి కూడా కత్తి మీద సామే అని చెప్పాలి. ముఖ్యంగా వాహనదారుల అవగాహన లోపం ఒక కారణమైతే, ఇటువంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సిన ట్రాఫిక్ సిబ్బంది తగినంత మంది అందుబాటులో లేకపోవటం మరొక కారణం. దీనికి ప్రత్యామ్నాయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున విస్తృత ప్రచారం చేపడుతున్న సోలార్ విద్యుత్ వినియోగం ఈ ట్రాఫిక్ సిగ్నల్ వ్యవస్థలో కూడా తీసుకొని వస్తే ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పలువురు మేధావులు, సామాజికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. అలాగే నేర నియంత్రణలో భాగంగా ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు సైతం విద్యుత్ వినియోగంతోనే పనిచేస్తాయి. వీటిని కూడా సోలార్కు అనుసంధానం చేయటంతో నేరాలను అదుపు చేయటంతో పాటు ట్రాఫిక్ను క్రమబద్ధీకరించి నగరవాసులు ఇబ్బందులను తొలగించిన వారవుతారని అభిప్రాయపడుతున్నారు. ఎక్కడో మారుమూల పాడుబడిన భవనాలలో డ్రోన్ కెమెరాల ద్వారా అసాంఘిక కార్యకలాపాలకు చెక్ పెడుతున్న పోలీసు యంత్రాంగానికి, ప్రభుత్వానికి ఇది పెద్ద సమస్య కాదని, దీనిని దృష్టిలో ఉంచుకొని వీలైనంత త్వరలో ఈ సోలార్ సిస్టమ్ ద్వారా ట్రాఫిక్ సిగ్నల్స్ అనుసంధానం చేయాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
సుమారు లక్ష లక్ష యాభై వేల మంది రోడ్ల మీద రోజు కూడా దినసరి కార్యక్రమాలకు పోతూ ఉంటారు. కానీ ఈ సిగ్నల్స్ పాయింట్స్ లేకపోవటం వల్ల చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి త్వరితగతిలో మనం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మరి సోలార్ సిస్టమ్ లైట్స్గా పెట్టి సిస్టమ్ పెట్టి సిగ్నల్స్కి ఇబ్బంది లేకుండా చూడాలి. అలాగే ముఖ్యంగా మరి ఎగ్జిస్టింగ్ పాయింట్ అంటాం, అంటే ఎక్కడైతే నాలుగు కూడళ్ళు ఉంటాయో, ఎక్కడైతే రోడ్డు మలుపుల నుండి మన తుడా కానీ లేదంటే మున్సిపాలిటీ కానీ ఎక్కడైతే రోడ్స్ జంక్షన్ పెట్టిందో, ఫర్ ఎగ్జాంపుల్ మన ఖాదీ కాలనీ నుంచి అటు మన సత్యనారాయణపురం వెళ్ళే దోవలో కానీ అక్కడ చాలా ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ టైం స్కూల్స్కి ఇటు జగన్మాత చర్చి స్కూల్కి వచ్చేవాళ్ళు, హరే రామకృష్ణకి వచ్చేవాళ్ళు, వాళ్ళకు ఉంది. అక్కడ ఒక సిగ్నల్ పాయింట్ పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే అన్నారావు సర్కిల్ ముఖ్యంగా అంటే రెడ్డి భవన్ దగ్గర మార్నింగ్ టైం ఏంటంటే కాలేజెస్ అన్నీ అటే ఉన్నాయండి, అక్కడ కూడా సిగ్నల్ పాయింట్స్ లేవు. అలాగే అమెరికన్ బార్ ఎక్కడైతే ఉందో, అంటే ఇది ఖర్చుతో కూడుకున్నది కదా, ఎందుకంటే సోలార్ సిస్టమ్ వచ్చింది కాబట్టి ఆ సోలార్ సిస్టమ్ వల్ల మామూలు జనరేట్ అయ్యే కరెంటు కన్నా కూడా చాలా తక్కువే అవుతుంది. కాబట్టి గవర్నమెంట్ ఏంటంటే ముఖ్యంగా ఈ సోలార్ సిస్టమ్ది ఎలా అయితే ప్రైవేట్ ఏజెన్సీకి ఇచ్చారో ప్రతి చోట కూడా కరెంట్ అనేది లేకపోయినా సోలార్ సిస్టమ్ మనకు సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ప్రతి సిగ్నల్ లైట్స్ కూడా బాగుండేట్టు చూడాల్సిన బాధ్యత మరి గవర్నమెంట్ బాధ్యత అనే కన్నా ప్రథమ కర్తవ్యం, ఎందుకంటే పౌరుల యొక్క రక్షణ కాబట్టి.